హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. hamster kombat గేమ్కి సంబంధించిన అమౌంట్ అనేది అందరికైతే వేసేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ అమౌంట్ అనేది వేసేసినట్లు, అలాగే విత్డ్రాలో నాకు సంబంధించి బైనాన్స్ అకౌంట్ ఎక్స్చేంజ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా అమౌంట్ అనేది జీరోకి అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ డిపాజిట్ చూసుకున్నట్లయితే టోటల్ కంప్లీట్ అనేది నాకైతే వేసేసినట్లు, అలాగే ట్రేడింగ్ దగ్గర టోటల్గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేసుకోమని ఇక్కడైతే వేయడం జరిగింది. ఈ యొక్క ట్రేడింగ్ ద్వారా మనకు వచ్చిన అమౌంట్ అనేది మన బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే బైనాన్స్ అకౌంట్కి సంబంధించి నేను ఒక సింపుల్ ట్రిక్ అనేది మీకు అయితే చెప్తాను. ఇక్కడ టోటల్గా చూసుకున్నట్లయితే నాకు సంబంధించి టోటల్గా ఇక్కడ మూడు వ్యాలెట్లు అయితే చూపిస్తుంది. అంటే యూఎస్డి ఉంది, అలాగే స్టార్ ఎక్స్ ఉంది, హ్యామ్స్టర్ అనేది ఉంది. ఇంకా హ్యామ్స్టర్ అనేది మీకైతే చూపిస్తుంది కాబట్టి ఇంకా మనకు అమౌంట్ అనేది ఇంకా ఫిక్స్ అనేది కాలేదు కాబట్టి ఒకవేళ ఫిక్స్ అనేది అయినట్లయితే ఈ యొక్క అమౌంట్ అనేది మనం ఏ విధంగా ఈజీగా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలంటే ఇక్కడ చాలా వరకు ఏముంటుందంటే మనకు ఇక్కడ స్పాట్ కనుక క్లిక్ చేసినట్లయితే మనం ట్రేడింగ్ అనేది చేయాలంటే ఈ యొక్క అమౌంట్ అనేది మనకు స్పాట్లో ఉండకూడదు. ఖచ్చితంగా మనకు ఇక్కడ ఫండింగ్ అనేది ఉంది కదా, ఈ యొక్క ఫండింగ్లోకి అనేది అయితే రావాల్సి ఉంటుంది. అయితే నేను ఈ రోజున తర్వాత నేను మీకు మరొక వీడియోలో అయితే చెప్తాను ఈ యొక్క స్పాట్లో నుంచి ఫండింగ్లోకి ఏ విధంగా తీసుకోవాలి, అలాగే ట్రేడింగ్ అనేది ఏం చేయాలనే దానికి సంబంధించి. అయితే దీనికన్నా ముందుగా నేను మీకు ఒక యాప్ గురించి అయితే చెప్తాను. ఇందులో మనకు వచ్చిన ఈ యొక్క అమౌంట్ అనేది మనం మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నట్లయితే చాలామంది చేస్తున్న ప్రాసెస్ అనేది ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క అమౌంట్ అనేది ఉదాహరణకు మనకు ఈ యొక్క హ్యామ్స్టర్ నుంచి వచ్చింది అనుకున్నాము. ఇక్కడ విత్డ్రాల్ మీద అయితే చాలామంది అయితే క్లిక్ అనేది చేసేస్తున్నారు. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పీ టు బీ ట్రేడింగ్ అనేది చేసేసి ఆ యొక్క అమౌంట్ అనేది మనకు సంబంధించిన సెల్లింగ్ అనేది చేసేసి ఆ యొక్క వచ్చిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి చాలామంది అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. అయితే ఈ యొక్క పీ టు పీ ట్రేడింగ్లో చాలా వరకు మోసాలు జరుగుతున్నట్లు, ఇందులో ముఖ్యంగా మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది బ్లాక్ అనేది అయ్యేదానికి కూడా ఛాన్స్ అనేది ఉన్నట్లయితే చెప్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ట్రేడింగ్లో చాలా వరకు స్కామ్లు అనేది చేసిన వారు, అంటే ఏదైనా సరే ఫ్రాడ్ అనేది చేసినట్లు వచ్చిన డబ్బులు అనేది వారు ఈ యొక్క ట్రేడింగ్లో పెట్టి ఇలా ట్రేడింగ్లో పెట్టడం ద్వారా ఈ యొక్క యూఎస్డీలో అలాగే ఈ యొక్క కాయిన్స్ అనేది కొనుక్కొని బిట్ కాయిన్స్లోకి మార్చుకుంటున్నారని, అయితే కొంతమంది ఏదైనా సరే ఈ విధంగా మోసాలు అనేది చేసి దీనికి సంబంధించిన వచ్చిన డబ్బులు అనేది మనకు గనుక ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి మనకు గనుక ట్రాన్స్ఫర్ కనుక చేసి ఉన్నట్లయితే మనం కూడా ఏదైనా సరే ఫ్రాడ్ అనేది చేసినట్లు మన యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా బ్లాక్ అనేది అయ్యేదానికి ఛాన్స్ ఉన్నట్లయితే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు ఒక బెస్ట్ యాప్ గురించి నేను మీకైతే చెప్తాను. అయితే దీనికన్నా ముందుగా మనకు ఇక్కడ విత్డ్రాల్ చూసుకున్నట్లయితే withdrawal crypto withdrawal fat అనేది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ హ్యామ్స్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత సెండ్ వయా క్రిప్టో నెట్వర్క్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి సంబంధించి ఒక అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క అడ్రస్ అనేది ఎక్కడ ఉంటుందో నేను మీకు మళ్ళీ చెప్తాను. అలాగే మనం బ్యాంక్ అకౌంట్కు అమౌంట్ అనేది దేని ద్వారా ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటున్నామంటే ఇక్కడ చూసుకున్నట్లయితే బిఎన్బి స్మార్ట్ చైన్ ఉంది, అంటే బీ బీప్ టూ జీరో అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకు ఫీ అనేది సున్నా, అంటే యూఎస్డీలో మనం అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అనేది చేసుకున్నట్లయితే ఎటువంటి ఖర్చు అనేది మనకైతే అంటే ఎటువంటి ట్యాక్స్లు అనేది ఉండదు, అలాగే ఎటువంటి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అనేది ఉండదు. టోటల్గా జీరో ఫీజుతో మనకు ఈ యొక్క అమౌంట్ అనేది మనం ఇక్కడ ఏదైతే అడ్రస్ ఇస్తామో ఈ యొక్క వ్యాలెట్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అమౌంట్ అనేది విత్డ్రాల్ అనేది మనం చేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఎంత అమౌంట్ ఉందో అది మీరు కాయిన్ వాల్యూ అనేది వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఎంత ఉందో అంత అమౌంట్ అయితే మీరైతే పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత విత్డ్రా అనేది క్లిక్ చేసినట్లయితే మనకు రెండు మూడు నిమిషాల్లో టోటల్గా ఈ యొక్క అమౌంట్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్గా అరైవల్ టైం వచ్చేసి సిక్స్ మినిట్స్లో మనకు సంబంధించిన వ్యాలెట్కి అయితే వెళ్ళిపోతుందని వీరైతే చెప్తున్నారు. అయితే ఈ యొక్క అడ్రస్ అనేది ఎక్కడ ఇవ్వాలి, అలాగే ఎటువంటి రిస్క్ అనేది లేకుండా మన ఇండియన్ వ్యాలెట్కి సంబంధించి ఒక బెస్ట్ క్రిప్టో ఎక్స్చేంజ్ గురించి నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఈ యొక్క యాప్ అనేది నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు డిస్క్రిప్షన్లో క్లిక్ అనేది చేసినట్లయితే మనకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇది టోటల్గా best and safe and security app అని అయితే అందరూ చెప్తున్నారు. ఇండియాలోని బెస్ట్ క్రిప్టో ఎక్స్చేంజ్కి సంబంధించి అమౌంట్ అనేది ఒకే ఒక క్లిక్తో మనకు సంబంధించిన ఎంత అమౌంట్ అనేది మన యొక్క వ్యాలెట్లో ఉన్న దాదాపుగా యాభై నుంచి అరవై లక్షల వరకు ఉన్న వ్యాలెట్ నుంచి కూడా రెండు సెకండ్లో మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది సేఫ్గా అయితే వెళ్ళిపోతుంది. ఎటువంటి రిస్క్ అనేది లేకుండా, ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా వీరైతే అమౌంట్ అయితే మనకైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పటివరకు మనకు ఎటువంటి అకౌంట్ అనేది లేకపోయినట్లయితే ఇక్కడ క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ చేయమంటుంది. అలాగే ఇక్కడ మనకు ఒక మెయిల్ ఐడి కూడా సెలెక్ట్ చేసుకోమంటుంది. మెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోకుండా పక్కన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించి పాన్ కార్డులో ఏ విధంగా పేరు అయితే ఉందో ఆ విధంగా మీరు పేరు అనేది అయితే ఎంటర్ చేయండి. నా యొక్క పాన్ కార్డులో ఏ విధంగా అయితే పేరు ఉందో అదే పేరు అయితే ఇక్కడ ఎంటర్ చేశాను. అలాగే ఇక్కడ మెయిల్ ఐడి మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేశాను. అలాగే ఇక్కడ పాస్వర్డ్ అనేది అయితే ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మన యొక్క మెయిల్ ఐడికి ఒక కోడ్ అనేది అయితే వెళ్తుంది, టోటల్గా సిక్స్ డిజిట్స్తో. ఇక్కడ నేను మెయిల్ ఐడి అనేది ఎంటర్ చే ఓపెన్ చేస్తున్నాను. మెయిల్ ఐడి నుంచి నాకు ఒక ఓటీపీ అయితే వచ్చింది. ఇక్కడ ఓటీపీ అనేది ఎంటర్ అనేది చేసేసాను. ఇక్కడ ఒక మొబైల్ నెంబర్ అయితే ఇవ్వమంటుంది. మొబైల్ నెంబర్ తప్పనిసరిగా మీరైతే వర్కింగ్లో ఉండేది, రెగ్యులర్గా వాడే మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. నాకు ఒక ఓటీపీ అయితే రాబోతుంది. నాకు ఓటీపీ అనేది వచ్చింది. ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయితే అయిపోవడం జరిగింది. ఇక్కడ టర్న్ ఆన్ నోటిఫికేషన్ ఉంది కదా, నోటిఫికేషన్స్ అన్ని మనకైతే రాబోతున్నాయి కాబట్టి దీనికి సంబంధించి యొక్క నోటిఫికేషన్ అనేది యాక్టివేషన్ అనేది చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు సంబంధించిన పాన్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పాన్ కార్డు హోల్డర్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేరు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నట్లయితే చెక్ చేసుకోండి. అలాగే పాన్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరైతే ఇవ్వండి. సో ఇక్కడ పాన్ కార్డు కరెక్ట్గా ఇచ్చాను, పాన్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఇచ్చాను. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను, కంటిన్యూ మీద. ఇక్కడ అన్ని సెలెక్ట్ అనేది చేసుకొని I agree అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది వెరిఫై అనేది అయితే చేయమంటుంది. ఇక్కడ వెరిఫై ఆధార్ ఉంది కదా, వెరిఫై ఆధార్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఈ యొక్క క్యాప్చాను కూడా తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. Capital V capital T capital R capital F two four అనేది ఎంటర్ చేశాను. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఆధార్ కార్డుకి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. నాకు సంబంధించి డిజిలాకర్ పిన్ అనేది ఉంది కాబట్టి ఆ యొక్క పిన్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయమంటుంది. ఎంటర్ చేశాను. కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. సో చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఆల్రెడీ డిజిలాకర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడైతే అన్నీ వచ్చేసాయి కాబట్టి ఓకే మీద అయితే నేనైతే క్లిక్ అనేది అయితే చేసేస్తున్నాను. ఒకవేళ ఇది కనుక మీకు అనేది రాకపోయినట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించిన సెల్ఫీ ఇమేజ్తో వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో చూసుకున్నట్లయితే ఆటోమేటిక్గా నా యొక్క ఆధార్ కార్డులో ఏదైతే అడ్రస్ అనేది ఉందో ఆ యొక్క అడ్రస్ ఇక్కడైతే చూపిస్తుంది. ఇది వచ్చినట్లయితే మీరు కన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి.
ఇప్పుడు మనకు సంబంధించి ఒక సెల్ఫీ అనేది అయితే తీసుకుంటుంది. ఇక్కడ కరెక్ట్గా మనకు సంబంధించి ఫేస్ అనేది ఈ యొక్క సర్కిల్లో మాత్రమే ఉండేలా మీరైతే చెక్ చేయండి. ఇక్కడ నేను క్లిక్ అనేది అయితే చేస్తున్నాను. నాకు సంబంధించిన ఫోటో అనేది తీసుకుంటుంది. ఒకవేళ మిస్టేక్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ రీటేక్ అని ఉంది కదా, రీటేక్ మీద క్లిక్ చేసి మరొకసారి ఇక్కడ ఫోటో అనేది మీరైతే తీసుకోండి. తర్వాత సబ్మిట్ అనేది క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు నాకు సంబంధించిన సెల్ఫీ అకౌంట్ అనేది రివ్యూలోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ మనకు సంబంధించిన ఆక్యుపేషన్ అయితే అడుగుతుంది. నేను ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయ్ అనేది క్లిక్ చేశాను. అలాగే నాకు సంబంధించి యాన్యువల్ ఇన్కమ్ అనేది అప్ టు టెన్ ల్యాక్స్ పెట్టడం జరిగింది. అలాగే సెలెక్ట్ నేచురల్ ఆఫ్ బిజినెస్ అంటే మీరు ఏ యొక్క బిజినెస్కి సంబంధించి అయితే ఇక్కడ అడుగుతుంది కాబట్టి నేను ఇక్కడ computer software internal and related service అని ఉంది కదా, ఇక్కడ నేనైతే క్లిక్ చేశాను. ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ అనేది అయితే చేసేయడం జరిగింది. ఇక్కడ మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది యాడ్ అనేది అయితే చేయమంటుంది. ఇక్కడ మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది ఇచ్చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి వేసుకోవాలి కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఈజీగా మనకైతే వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన మన పేరు అనేది ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి ఇక్కడ అకౌంట్ నెంబర్ అనేది అయితే అడుగుతుంది. ఇక్కడ రీఎంటర్ అకౌంట్ నెంబర్ అనేది రెండు సార్లు మీరైతే ఎంటర్ చేయాలి. అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా ఎంటర్ చేయండి. ఒకటికి రెండు సార్లు ఇక్కడ మీరైతే చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్, అలాగే రెండోసారి ఇచ్చిన బ్యాంక్ అకౌంట్, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ అన్ని కరెక్ట్గా ఉన్నాయనేది ఇక్కడ ఇచ్చిన ఇక్కడ పేరు ఎవరిదైతే ఉందో వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మాత్రమే ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఒకవేళ మీరు ఈ యొక్క అమౌంట్ అనేది మీరు వేసుకునే సమయంలో మీ పాన్ కార్డు, అలాగే ఇక్కడ ఆధార్ కార్డు ఇచ్చిన వివరాలు, అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి మ్యాచ్ అనేది కాకపోయినట్లయితే మీకు అమౌంట్ అనేది పడదు. అలాగే ఎటువంటి రివ్యూ అనేది కూడా కాదు. ఇక్కడ ప్రొసీడ్ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్కి ఇచ్చిన మొబైల్ నెంబర్ ఉందో దానికి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఎస్బీఐ నుంచి నాకు కన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది కాబట్టి ఇక్కడ యాడ్ ఫండ్స్ అనేది అడుగుతుంది. ఇక్కడ ఫండ్స్ అనేది మీరైతే ప్రస్తుతానికైతే యాడ్ అనేది ప్రస్తుతానికి మీరైతే చేయొద్దు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు నేను ఏదైతే చెప్పానో ఈ యొక్క టోటల్ ప్రాసెస్ మాత్రం మీరు చేసి పెట్టుకొని రెడీగా ఉండండి. ఎవరైనా సరే ఈ యొక్క యాప్ కనుక ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మీకు ఇష్టం ఉంటే ఇన్స్టాల్ చేసుకోండి, ఇష్టం లేకపోయినట్లయితే వదిలేయండి. ఇప్పుడు నేను చెప్పేది ప్రాసెస్ అనేది తర్వాత ఏ ప్రాసెస్ అనేది ఉందంటే నేను తర్వాత వీడియోలో నేను మీకు మరికొంత క్లారిటీగా చెప్తాను. తర్వాత ప్రాసెస్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇక్కడ యాడ్ ఫండ్స్ అనేది వస్తుంది కదా, ఈ యొక్క యాడ్ ఫండ్స్ మీద క్లిక్ చేసినట్లయితే క్లిక్ చేసినట్లయితే ఇక్కడ నాకు టోటల్గా అవైలబుల్ బ్యాలెన్స్ అనేది జీరో ఉంది. అది కూడా ఎన్ఎస్లో ఉంది, అంటే మన యొక్క రూపీస్లో ఉంది. ఇప్పుడు మనకు వచ్చే అమౌంట్ అనేది బైనాన్స్ నుంచి నాకు క్రిప్టోలో వస్తుంది కాబట్టి ఇక్కడ పైన క్రిప్టో అనేది ఉంది కదా, క్రిప్టో మీద నేనైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ కింద మనకు డిపాజిట్ అనేది ఉంది కదా, ఈ యొక్క డిపాజిట్ మీద క్లిక్ అనేది అయితే చేస్తున్నాను. డిపాజిట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు వచ్చే అమౌంట్ అనేది అక్కడి నుంచి మనం దేంట్లో అయితే తీసుకొచ్చుకున్నామో, అంటే మనం యూఎస్డిటీలో నేను తీసుకొచ్చుకుంటున్నాను కాబట్టి ఇక్కడ యూఎస్డిటీ మీద నేనైతే క్లిక్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఒక కోడ్ అనేది అయితే ఆటోమేటిక్గా వచ్చేసింది, బాగా చెక్ చేయండి. అలాగే ఇక్కడ మనకు వచ్చే నెట్వర్క్ కనుక చూసుకున్నట్లయితే బీప్ టూ జీరో అనేది ఉంది. అలాగే ఇక్కడ మనకు ఈ యొక్క కోడ్ అనేది వచ్చింది కాబట్టి ఈ యొక్క కోడ్ అనేది నేనైతే కాపీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కోడ్ అనేది కాపీ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఏదైతే బైనాన్స్ అకౌంట్స్లో ఇక్కడ మనకు ఒక అడ్రస్ అనేది రావడం జరిగింది, గుర్తుపెట్టారా? ఇక్కడ అడ్రస్ మీద మనం ఇప్పుడు ఏదైతే కోడ్ అనేది కాపీ చేసామో ఈ యొక్క కోడ్ అనేది ఇక్కడ ఇచ్చేస్తాము. అలాగే ఇక్కడ నెట్వర్క్ అనేది మనం ఇక్కడ బీప్ టూ జీరో అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి కాస్ట్ అనేది పడదు. టోటల్గా అంతా ఫ్రీగా మనకైతే వస్తుంది. అలాగే ఇక్కడ మనం ఎంత విత్డ్రాల్ అనేది చేస్తున్నామంటే ఇక్కడ మనం ఎంత అమౌంట్ అనేది ఇక్కడ ఇస్తున్నామో ఇంతే అమౌంట్ మనం ఇక్కడైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకు ఇందాక మనం ఏం చేసామంటే డిపాజిట్ ఫండ్స్ దగ్గర మనం ఇక్కడ అమౌంట్ అనేది మనం అయితే సెలెక్ట్ అనేది చేసుకోలేదు కాబట్టి దీనికి సంబంధించి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఇక్కడ డిపాజిట్ దగ్గర మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత అమౌంట్ అనేది ఇస్తున్నామో ఇక్కడ నేను మ్యాక్సిమం అయితే సెలెక్ట్ అనేది చేసేసాను. ఇక్కడ విత్డ్రాల్ మీద నేనైతే క్లిక్ అనేది అయితే చేసేయాల్సి ఉంటుంది. అయితే minimum ten U S dollars withdrawal కాబట్టి కొంత వెయిట్ అనేది అయితే మనం చేద్దాము. ఎందుకంటే మనకు దీనికి సంబంధించిన హ్యామ్స్టర్కి సంబంధించిన పేమెంట్ అనేది మనకు వచ్చేంత వరకు ఇది టోటల్గా మనకు ఈ యొక్క కాయిన్స్ అనేది మనకు ఏ విధంగా విత్డ్రాల్ అనేది చేసేసుకోవాలనుకున్నట్లయితే మనకు ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఈ యొక్క క్రిప్టోలోకి మనకు అమౌంట్ అనేది వచ్చేస్తుందో అప్పుడు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే జీరోకి సెకండ్ జీరో ఏదైతే ఉందో ఈ యొక్క సెకండ్ జీరోలోకి మనకు అమౌంట్ అనేది అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఈ యొక్క అమౌంట్ని మనకు రూపీస్లోకి ఇక్కడే మనం కన్వర్ట్ అనేది చేసేసుకొని మనం డైరెక్ట్గా ఇక్కడ ఏదైతే వ్యాలెట్లోకి మనం ఇచ్చున్నామో ఈ యొక్క ఫండ్స్ అనేది డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్కి విత్డ్రాల్ మనం అయితే చేసేసుకోవచ్చు. అంటే విత్ ఇన్ రెండు మూడు సెకండ్లో పేమెంట్ అనేది మనకైతే వచ్చేస్తుంది. మనకు ఇక్కడ మెయిన్గా ఈ యొక్క బైనాన్స్ అకౌంట్స్లో మనకి సంబంధించి ఇక్కడ ఫండింగ్లోకి ఈ యొక్క అమౌంట్ అనేది అంటే ఈ యొక్క స్పాట్లో నుంచి ఈ యొక్క అమౌంట్ మనకి ఎప్పుడైతే విత్డ్రాల్ అనేది అయితే అయిపోతుందో ఆటోమేటిక్గా మనం ఈ యొక్క ప్రాసెస్ అనేది తర్వాత అయితే స్టార్ట్ చేద్దాము. మీరు ముందుగా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన ఈ యొక్క కాయిన్ డెస్క్కి సంబంధించిన యాప్ అనేది మీరు ఇన్స్టాల్ అనేది చేసుకుని నేను చెప్పిన ఈ యొక్క ప్రాసెస్లో మీరు పూర్తిగా కంప్లీట్ అనేది మీరైతే చేసుకుని ఉండండి. ఇది మనకు చాలా అంటే చాలా ఈజీ, ఎటువంటి రిస్క్ అనేది ఉండదని అందరైతే చెప్తున్నారు. ఇండియాలోనే the best network ఏదైతే ఉందంటే క్రిప్టో నెట్వర్క్ సంబంధించిన పేమెంట్ అనేది ఇలా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవడానికి అంటే కన్వర్ట్ అనేది చేసుకోవడం యూఎస్ డాలర్స్ నుంచి రూపీస్లోకి, రూపీస్ నుంచి బిట్ కాయిన్స్లోకి ఇలా టోటల్గా దీనికి సంబంధించి ఇందులో కూడా ట్రేడింగ్ అనేది చేసుకోవచ్చు. మనం కేవలం మనకు వచ్చిన అమౌంట్ అనేది మన యొక్క అకౌంట్లోకి వేసుకుంటున్నాం కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ నేనైతే ఫాలో అవుతున్నాను. మీరు ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీరు కూడా ఫాలో అనేది అవ్వండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే అకౌంట్ స్టేటస్ దగ్గర కేవైసీ అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. అలాగే అకౌంట్ డీటెయిల్స్ దగ్గర మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా యాడ్ అనేది అయి ఉన్నాయో లేకుండా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే కింద రిమూవ్ బ్యాంక్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసేసి మరొకసారి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరైతే యాడ్ అనేది అయితే చేసేసుకోండి. దీనికి సంబంధించి మరొక వీడియోలో నేను మీకు మరికొంత అప్డేట్ మీకైతే చెప్తాను. వీలైనంత వరకు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క యాప్ను మీరు రెడీగా ఇన్స్టాల్ చేసుకొని అన్ని వివరాలతో మీరైతే ఫిల్ అనేది చేసుకోండి. మనకు మరికొద్దిసేపట్లో ఈ యొక్క అమౌంట్ అనేది మనకైతే రాబోతుంది కాబట్టి వచ్చిన వెంటనే ట్రేడింగ్ అనేది చేసేసుకొని మన యొక్క బ్యాంక్ అకౌంట్కు విత్ ఇన్ సెకండ్స్లో అమౌంట్ అనేది మనమైతే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుందాము. అయితే దీనికి సంబంధించి మెయిన్గా మనకు ఈ యొక్క హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి పేమెంట్ అనేది మనకు ఎంత ఇవ్వబోతున్నారు అనే దాన్ని బట్టి కూడా మనమైతే ఈ యొక్క అమౌంట్ అనేది మనం విత్డ్రా అనేది చేసేసుకుందాము. అయితే ఇందులో మనకు వీరు జీరో పాయింట్ జీరో వన్ కనుక ఇచ్చినట్లయితే కొన్ని రోజులు మనం అయితే వెయిట్ చేద్దాం, ఏదైనా సరే కాయిన్ వాల్యూ పెరిగేదానికైతే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇందులో మనకు సంబంధించి ఏదైనా సరే అమౌంట్ కనుక ఎక్కువగా కనుక ఇచ్చినట్లయితే అంటే మనం అనుకున్న దానికన్నా ఎక్కువగా కనుక ఇచ్చినట్లయితే వెంటనే మనం అయితే విత్డ్రా అనేది చేసేసుకుందాము. వీరు కనుక తక్కువలో కనుక మనకు కనుక ఇచ్చినట్లయితే కొన్ని రోజులు వెయిట్ చేద్దాము. ఆ తర్వాత ఏదైనా సరే కాయిన్ వాల్యూ కనుక పెరిగినట్లయితే ఆ తర్వాత మన బ్యాంక్ అకౌంట్కి అయితే విత్డ్రా చేసుకుందాం. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే కాయిన్ డెస్క్ యాప్స్తో మీరు ఒకసారి అయితే ట్రై చేయండి.